Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మేజర్ పంచాయతీ గోరంట్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామ సభ కార్యక్రమాన్ని నిర్వహించిన మండల అధికారులు.
కేంద్ర రాష్ట్ర నిధులతో మన మండలాన్ని, గ్రామాన్ని, పంచాయతీని పలు రకాల అభివృద్ధి బాటలో నడిపించుకోవాలని కూటమి నేతలు అన్నారు. ఈ గ్రామ సభ కార్యక్రమంలో ప్రజలు అర్జీలు స్వీకరిస్తున్న పంచాయతీ సర్పంచ్ సరోజ నాగేనాయక్, మండల కన్వీనర్ సోమశేఖర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పనులు ఒక పక్కనైతే మనము పంచాయతీల ద్వారా మనము నాలుగు రకాలైనటువంటి వ్యక్తిగత పనులు కూడా మనము గ్రామ పంచాయతీల ద్వారా మనము మనం పరిష్కరించే సమస్య కూడా మన గ్రామ పంచాయతీలకు ఉంది. దాంట్లో వచ్చేసి విద్యుత్ కనెక్షన్ అయితేనేమి, ప్రతి ఇంటికి మంచినీటి పథకం, మంచినీటి కుళాయి కుళాయి ఇవ్వడం అయితేనేమి, మరియు మనము వ్యక్తిగత మరుగుదొడ్లు అయితేనేమి, మరియు గ్యాస్ కనెక్షన్లు అయితేనేమి, ఇవి కూడా మన పంచాయతీలు చొరవ తీసుకొని ఎక్కడ ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే పంచాయతీల ద్వారా మనము పరిష్కరించే విధంగా పంచాయతీలు కూడా ముందుకు పోవాలని మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వం కూడా ఇదే మార్గంలోనే పనిచేస్తుంది. అంతేకాదు, గ్రామీణ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అనేక పనులు మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ఉంది. దాంట్లో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి దాదాపు నలభై తొమ్మిది రకాల పనులు మనము మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా మనం ఈ రోజు మన ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అవన్నీ మనము సద్వినియోగం చేసుకుంటేనే మన పంచాయతీలు కానీ మన గ్రామ పంచాయతీలు స్వర్ణ పంచాయతీ దిశగా ముందుకు పోయేదానికి అవకాశం ఉంది. అంతేకాదు, వ్యవసాయం చాలా వ్యవసాయం చాలా కుంటుపడిన ఉద్దేశంతోనే వ్యవసాయ రంగాన్ని కూడా వ్యవసాయానికి కూడా మనము అనుబంధ పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో ముప్పై ఎనిమిది రకాల పండ్లు మనం వ్యవసాయ వ్యవసాయ పండ్లకు అనుసంధానం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అవి కూడా మనము రైతులు, అర్హులైనటువంటి రైతులు మనం ఆ పనులు కూడా ఒక విడతలు విడతలుగా ఈరోజు మేమందరూ అర్జీలు ఇచ్చినాము. మాకందరికీ సమస్య పరిష్కారం కాలేదనుకోదండి. విడతలు విడతలుగా ప్రతి ఒక్కరికి మనము ప్రతి ఒక్కరికి ఈ అవకాశము ఖచ్చితంగా జరుగుతుంది. తెలియజేస్తే ఖచ్చితంగా పని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా మీరు రాని వాళ్ళు ఉంటే ఉంటే మన వాళ్ళకు గట్లలో చెట్లు పెంచుకోవడము చాలా అనేకమైన అనేకమైన ఉన్నాయి. మన ఏపీఓ గారి ద్వారా కానీ మన ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా కానీ మనం పోతే గినే మన ప్రతి పంచాయతీకి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు. వాళ్ళ ద్వారా మనము మనకి ఏమి కావాలని పోతే వాళ్ళు ఆఫీస్లో మనకి ఆఫీస్లో అందుబాటులో ఉంటారు. మీరు అందుబాటులో లేకపోయినా కానీ మండల అధికారులు కానీ మాకు కానీ తెలియజేస్తే మేము ఎవరు మా మాకు టెక్నికల్ అసిస్టెంట్ ఎవరు, ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు అంటే మేము కూడా తెలియజేస్తాము.
ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు. అంటే మనం కూలీ ఫస్ట్ పాయింట్ దీంట్లో కూలీ చిన్న తరహా నుంచి వీళ్ళకు ఉపాధి కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి మా నా యొక్క విన్నపం ఉంటే ఈ ఉపాధి హామీ పనిని రైతుకు అనుసంధానం చేసి ఈ కూలీల యొక్క రైతుకు కూలీకి అనుసంధానం చేసి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశం తీసుకోవాలని చెప్పి మా యొక్క విన్నపము. అలాగే మీరు పారిశుద్ధ్యం గురించి కూడా కొద్దిగా టౌన్లో మా సెక్రటరీ గారు శ్రద్ధ తీసుకుంటే బాగుంటుందని అక్కడక్కడ కొద్దిగా పారిశుద్ధ్యం గురించి కంప్లైంట్స్ ఉన్నాయి ఫోర్త్ వార్డులో. అలాగే మొత్తం టౌన్లో కూడా అక్కడక్కడ కొద్దిగా ఉన్నాయి. దీని గురించి కొంచెం శ్రద్ధ తీసుకుంటే బాగుంటుందని. అలాగే నీ నీళ్ళు ఫోర్త్ వార్డులో కూడా నీళ్ళు నీళ్ళ వసతి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది కూడా మీరు కొద్దిగా సర్పంచ్ గారు కూడా దీనిపైన ఒక ధ్యాస పెట్టి ఒకసారి మొత్తం మా టీంతో కూడా కలుపుకొని మీరు విజిట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా సర్పంచ్ గారు కూడా మా విన్నపము.
మా మండల కన్వీనర్ సోమశేఖర్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి, మా పంచాయత్ సెక్రటరీ గారికి, అదేవిధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి మీటింగ్ మేము అటెండ్ కావడం. ఏ పథకాలు పెట్టినా కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి కార్యక్రమాలు జరిపేది ఆనవాయితీ. చాలామంది మనము చాటింపు వేయించినా లేదా ఆటోలో ఒక మైక్ పెట్టి అనౌన్స్మెంట్ చేయించినా పబ్లిక్ ఇంకా రెస్పాన్స్ తక్కువ వస్తుంది. గ్రామ సభలు పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైనా కానీ ఇప్పుడు మనకి జాతీయ ఉపాధి హామీ పథకం కానీ లేదా మన పంచాయతీకి ఏమైతే మనకు అవసరం ఉందో, మనకి చాలా ఫాదర్స్ కానీ ఫోర్ ఫాదర్స్ కానీ అంతా వార్డు మెంబర్స్ తాలూకా సర్పంచ్గా పనిచేస్తున్నారు.
ఉండేది. కానీ ఈ ప్రోగ్రాం నుంచి ప్రతి ఒక్కరికి తెలవాలి, గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఏమి ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తే ఆ ఆ సమస్యలన్నీ ఈ గ్రామ సభ సభ ద్వారా గుర్తించి వాటికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ప్రణాళికను సిద్ధం చేసి ఆ ప్రణాళిక ద్వారా ఏది మొదటి ప్రయారిటీ, తర్వాత తర్వాత అంటే మొత్తం ఈరోజు గ్రామ సభలో మనం ఇచ్చిన అర్జీకి చాలా విలువ ఉంటుంది. అంటే ఈరోజు ఇచ్చిన అర్జీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు దానికి ప్రతిఫలంగా ఖచ్చితంగా ఆ వర్క్ జరుగుతుంది అనేదానికి ఈ ఈ గ్రామ సభ మనకు చాలా ముఖ్యమైనది.
ఈ గ్రామ సభ వచ్చిన వాళ్ళ పెద్దలందరికీ నమస్కారం. ఈ గ్రామ సభకి ఏదైనా సమస్య ఉన్నా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఒక అర్జీ ఒక లెటర్ గ్రూప్ చేస్తే పని చేస్తాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.